విజయవాడలో జరుగుతున్న ప్రపంచ తెలుగు రచయితల మహాసభల్లో దివ్య వేదవాణి పుస్తకం ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తోంది. మహాసభ ప్రాంగణానికి వెళ్లే దారిలో ఏర్పాటు చేసిన ఈ పుస్తకాన్ని చూసేందుకు తెలుగు భాషాభిమానులు ఆసక్తి కనబరుస్తున్నారు. నాలుగు వేల నూట నాలుగు పేజీల దివ్య వేదవాణి పుస్తక విశేషాలపై మరింత సమాచారం మా ప్రతినిధి కనకారావు అందిస్తారు.
విజయవాడలో జరుగుతున్న తెలుగు రచయితల మహాసభలకు సంబంధించి దివ్య వేదవాణి అనే పుస్తకం ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. దీన్ని తెలుగులో అనువదించిన మర్రి కృష్ణారెడ్డి గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి ఈ పుస్తకం విశేషాలు ఏంటో తెలుసుకుందాం. సార్ చెప్పండి, ప్రధానంగా ఈ పుస్తకం యొక్క విశేషాలు ఏంటి? ఈ మహాసభలో ఇది ఒక ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది.
భగవంతుడు రెండు రకాల సృష్టి చేశాడు. ఒకటి ప్రకృతిని, ఒకటి వేదాన్ని. ఈ వేదాన్ని ప్రతి ఒక్క సామాన్యులకు తెలుగు భాషలో అందుబాటులో రావాలనే ఉద్దేశంతో దీన్ని అను అనువదించడం జరిగింది. మహర్షి దయానంద సరస్వతి గారు దీనికి సరళమైనటువంటి భాషలో సంస్కృతము, హిందీలో వ్రాస్తే దాన్ని తెలుగులో అనువదించి ఈ విధంగా దివ్య వేదవాణి అనేటటువంటి పేరుతో ముద్రించడం జరిగింది. భగవంతుడు కృణ్వంతో విశ్వమార్యం అని వేదంలో రాశారు. అంటే ఈ ప్రపంచాన్నంతా శ్రేష్ఠ మానవులుగా మార్చాలి అని చెప్పారు. అందుకనే వేదోకిలో ధర్మమూలం అని ధర్మశాస్త్రం కూడా చెప్పింది. కాబట్టి వేదము సమస్త ధర్మాలకు మూలము. కాబట్టి అలాంటి వేదాన్ని చదువుట, చదివించుట, వినుట, విను వినిపించుట మానవులందరి పరమధర్మం అని మహర్షి దయానంద సరస్వతి గారు ఎలుగెత్తి చాటారు.
ఇది ఎన్ని పేజీలతో ఉంది సార్? ఇంకా ఈ భవిష్యత్ తరాలకి మీరు ఈ పుస్తకం కోసం ఏం చెప్పదలుచుకున్నారు?
ఈ ఈ సైజులో నాలుగు వేల ఒక వంద నాలుగు పుటల్లో ఈ యొక్క ఉద్గ్రంథాన్ని పదిహేను ఇంటూ ఇరవై ఇంచుల సైజులో ముద్రించడం జరిగింది. ఈ వేదం అనేటటువంటిది ఒక వ్యక్తికి, ఒక మతానికి, ఒక ప్రాంతానికి, ఒక దేశానికి సంబంధించింది కాదు. ఇది సర్వకాలీనమైనటువంటిది, సార్వజనీనమైనటువంటిది, విశ్వమానవులకు చెందినటువంటిది. ఇది ధర్మ గ్రంథమే కానీ మత గ్రంథం కాదు.
అలాగే ఇప్పుడు తెలుగు భాషకు సంబంధించి సార్, చాలామంది తల్లిదండ్రులు ఇంగ్లీష్ భాషలో లేకపోతే ఆ లాంగ్వేజ్లో చదివించాలని, ఆ మీడియంలో చదివించాలనుకుంటారు. కానీ తెలుగుకి ప్రాధాన్యత తగ్గుతున్న క్రమంలో మీరు ఎలాంటి చర్యలు అంటే తెలుగు భాషను రక్షించుకోవడానికి మీలాంటి వాళ్ళు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
దీనికి ముఖ్యంగా విద్యా విధానంలో ప్రభుత్వము ముఖ్యంగా చర్యలు తీసుకోవాలండి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఉద్యోగం ఆశించి మాత్రమే విద్యను అభ్యసించడం జరుగుతుంది. కాబట్టి మరి ఉద్యోగాలు రావాలంటే ఇంగ్లీష్ రావాలని అనుకుంటున్నారు. కానీ మాతృభాషలో అర్థమైనంత సబ్జెక్టు విషయము ఏ భాషలో చెప్పినా అది అర్థం కాదు. ఎందుకంటే తల్లి భాష, తల్లి గర్భంలో ఉన్నప్పటి నుండి తల్లి ఆలోచనలు, ఆచారాలు, విచారాలు చిన్నప్పటి నుండి విన్నవన్నీ మన మనసులో నాటుకొని పోతాయి. కాబట్టి మాతృభాషలో చెబితేనే ఆ యొక్క విషయము మూలంగా అర్థమవుతుంది. కాబట్టి కనీసం పదవ తరగతి వరకైనా మాతృభాషలో విద్యాబోధన జరిగితే అప్పుడు మన భాష బ్రతుకుతుంది, అతడు యొక్క జీవితంలో కూడా ఉన్నతిని సాధించగలుగుతాడు.
ఇది మరి కృష్ణారెడ్డి గారు చెబుతున్న విషయాలు. ఈ పుస్తకం అయితే నాలుగు వేల నూట నాలుగు పేజీలతో ఈ పుస్తకాన్ని రూపొందించారు. భవిష్యత్ తరాలు తెలుగు భాషని రక్షించుకోవాల్సిన ఆవశ్యకత ఉందని చెప్పేసి మాతృభాషలో విద్యాభ్యాసం వల్ల విద్యార్థులకి వాళ్ళకి అన్ని రకాలుగా అన్ని జ్ఞానం అనేది లభిస్తుందని చెప్పేసి స్పష్టం చేస్తున్నారు. కేవలం నరేష్తో కనకారావు, ETV న్యూస్, విజయవాడ నుంచి.